వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందు ఉన్న మీ అందరికీ కూడా నిజంగా ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఖమ్మం అంటే నా ప్రాణం, ఖమ్మం అంటే నా జీవితం. ఖమ్మం లేకపోతే సృజన లేదు. నేను ఈరోజు మళ్ళీ ఖమ్మం ఈ స్థాయిలో, ఈ స్థానంలో ఉండి మాట్లాడతానని నేను కలలో కూడా ఊహించలేదు. దానికి behind the great PV Srinivas అనేది నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మేము చాలా కష్టపడ్డాం, పార్టీలో చాలా అవమానాలు పడ్డాం. ఒక విధంగా పార్టీలో మీరు పనికిరారు అనే విధంగా వాళ్ళు అనుకోకముందే మీరు పనికిరారు, ఈ సమాజానికి మీ విధానాలు కరెక్ట్గా లేవు, నిజంగా పనిచేసే కమ్యూనిస్టులని మీరు దూరం చేసుకుంటున్నారని చెప్పి ఆ రోజు ధైర్యంగా రామచంద్ర అన్నకు తెలుసు. అన్న మీరు చెప్పారు ఇందాక, ఎవరైనా ఈ పూట అన్నం పెడితే బాగుండు, చెల్లె ఏం కూర చేశారా ఇంట్లో రూమ్లో, ఒక్క కూరే, అది కూడా ఒక పప్పు చారో లేకపోతే ఊళ్ళ నుంచి మామిడికాయ చట్నీనో ఉత్తపప్పు చేసుకొని తినేవాడు. బండి రమేష్, నున్న నాగేశ్వరరావు, రామచంద్రన్న, పివి శ్రీను, మేము ఇంటర్మీడియట్లో రూమ్ తీసుకొని ఒక కూర ఊరి నుంచి బియ్యం వస్తే లేకపోతే ఒక పచ్చడి తెచ్చుకుంటే ఒక కూర చేసుకొని తింటే దానికోసమే అరే చెల్లి అన్నం పెడతారా అన్నం లేదన్నా అంతే, పోయి ఆఫీస్లో కాళ్ళు ముడుచుకొని పొత్తు కడుపులో కాళ్ళు ఇలా పెట్టుకొని ఆ పడుకున్న రోజులు నాకు ఇప్పటికీ గుర్తుంటాయి. రామచంద్రన్ ఒక విధంగా చాలా ప్రాబ్లం ఫేస్ చేశాడు హెల్త్ రీత్యా, అన్నం తినకుండా, అన్నం లేకపోవడం అంటే. అదే టైంకి అన్నం తిని ఆరోగ్యంగా ఉండుంటే నిజంగా అన్న ఈ స్థాయిలో ఉండేవాడు కాదేమో. ఆ బాధ, ఆ రోజు పడ్డ బాధ, అన్న పార్టీలో పడ్డ ఘర్షణ, నాయకత్వంతో పడ్డ ఘర్షణ, పివి శ్రీను పడ్డ ఘర్షణ, నేను పడ్డ ఘర్షణ, నాకు ఒకటే ఉండేది, నచ్చకపోతే బాంచె, రాజీ పడే అంశమే లేదు. మనం బతకగలుగుతాం, మన వెనక ఆస్తులు లేకపోవచ్చు, మన వెనక కుటుంబం కీర్తి ప్రతిష్ట లేకపోవచ్చు, మనకున్న టాలెంట్ ఏదైతే మనకి జీవితంలో స్వయంగా వచ్చినటువంటి అది టాలెంట్తో మనం బతకగలుగుతామని చెప్పి 40-30 సంవత్సరాల పార్టీ జీవితాన్ని పక్కన పెట్టి బయటకు వచ్చే రోజు రేపు ఎట్లా బతకాలి? పివి వాళ్ళకి ఇంట్లో ఆస్తులు లేవు తెలుసు, చెప్పారు మా అత్తయ్య గారు. నిజంగా ఈరోజు బతుకుంటే పివిని చాలా నా కొడుకు చాలా ఉన్నతంగా ఉన్నాడు అని ఫీల్ అయ్యేది మా అత్తయ్య గారు.
మా నాన్నగారు నిజంగా మాది ఫ్యామిలీ కమ్యూనిస్ట్ ఫ్యామిలీ. ఎప్పుడో 4 సంవత్సరాల చిన్న వయసులో ఖమ్మంలో వదిలేసి వెళ్ళిపోతే నాగన్న కుటుంబం నన్ను ఆదరించి పెంచింది. పుసులూరి నరేందర్ గారు వాళ్ళ ఇంట్లో నన్ను వాళ్ళు పెంచారు. దొరన్న మీ అందరికీ కూడా తెలుసు, దొరన్న వాళ్ళ ఇంట్లో అంటే అక్కడ కొన్ని సంవత్సరాలు, అక్కడ కొన్ని సంవత్సరాలు, అక్కడ కొన్ని సంవత్సరాలు నన్ను ఆ విధంగా ఒక కంటికి బిడ్డలాగా నన్ను ఖమ్మం జిల్లాలో వీళ్ళందరూ పెంచిన వాళ్ళే. అందుకే నాకు ఖమ్మం, నాకు అమ్మా నాన్న ఎవరో నాకు ఇప్పుడు వాళ్ళ పట్ల అసలు ఎఫెక్షన్ కూడా లేదు. నాకు ఖమ్మం అంటే ఖమ్మం అంతే, నేను ఖమ్మం బిడ్డని. అందరూ చెప్తాను, నువ్వు ఖమ్మం కాదు కదా, నువ్వు ఆంధ్ర ఆట కదంటే ఎవరన్నారు, నేను ఖమ్మం బిడ్డని. నేను ఆ ఖమ్మం ఉద్యమాలప్పుడే నాకు పివి పరిచయం అయ్యాడు. పివి ఉన్న దాంట్లో చాలా మెచ్యూర్డ్గా, శుభ్రం ఎక్కువ, చాలా శుభ్రం ఎక్కువ. ఆ శుభ్రాన్ని ఎవరు భరించలేమన్నమాట. ఆ విధంగా ఒక ప్రత్యేకమైన పద్ధతిలో నిజంగా పివి నిజంగా నాకు దొరకడం, అంతమందిలో కూడా పివి నాకు దొరకడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఈ రోజు. కాబట్టి ఆ తర్వాత పివి ప్రజా ఉద్యమ జీవితం నుంచి మేము బయటకు వచ్చిన తర్వాత కూడా వీళ్ళెవ్వరిని వదులుకోలేదండి, ఎవరిని. అటు రాయల రవన్న కానీ, కమ్మకోటి నాగేశ్వరరావు అన్న కానీ, రామచంద్రన్ అన్న కానీ, ఖమ్మం వస్తే తిరుమల అన్న కానీ, జీవి గారిని, వీళ్ళందరినీ ఖమ్మం వస్తే పిలిపించుకున్నారా, ఎక్కడున్నారా రండి రండి పిలిపించుకునేవాడు. నీకు ఖమ్మం వస్తే ఒక 10 నిమిషాలైనా పీవీతో స్పెండ్ చేయొచ్చు టైం అనుకునేదాన్ని. కానీ అక్కడ ఫ్రెండ్స్ ఇంపార్టెంట్ పీవీకి అంతే. చాలా స్ట్రగుల్ పడ్డాం, పార్టీలో స్ట్రగుల్ పడ్డాం, బయటకు వచ్చిన తర్వాత స్ట్రగుల్ పడ్డాం. కేసీఆర్ ఒక టైంలో TV9 నుంచి పనిచేస్తే అర్ధరాత్రులు ఫోన్ చేసి, పీవీ నువ్వు TV9లో ఉండొద్దు, మా టీవీ న్యూస్కి వచ్చేసేయను అని చెప్పి పీవీలో ఒక విధంగా చాలా చాలా ఒక 15 సంవత్సరాలు పీవీని ఎంతగా ఆయన యూటిలైజ్ చేసుకోగలిగారో చేసుకొని ఒక విధంగా మానసికంగా ఇబ్బంది పెట్టి బయటకు పంపించినప్పుడు కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు కూడా పీవీ నీది స్థాయి కాదు, నీకు ఇంకా చాలా ఉంది, ఎక్కడైతే మనం పడ్డామో అక్కడే ఎదుగుతాం మనం అని చెప్పి ఒక ధైర్యాన్ని నింపి పీవీ బయటకు వచ్చిన తర్వాత కొన్ని నెలలు ఉద్యోగం లేకపోయినా మేము ఆర్థికంగా ఇబ్బంది పడ్డా మళ్ళీ మాకు దేవుడు అనేవాడు, సరే నమ్మకపోవచ్చు, బట్ దేవుడు అనేవాడు ఉన్నాడు అనే ఒక ధైర్యంతో మేము ముందుకెళ్తే మళ్ళీ వెంటనే మాకు ఒక రేవంత్ గారు లాంటి వాళ్ళు సహకరించి పీవీని నిజంగా గుర్తించి, నిజంగా చెప్తున్నానండి, అన్నా నీకు ఈ పోస్ట్ ఇప్పిస్తా, అన్నా నువ్వు ఇది తీసుకో, నీ స్థాయి ఇది అని చెప్పి పివి గారికి రేవంత్ గారు ఫోన్లు చేయడం ఒక విధంగా బ్రదర్గా ఆయన ఒక చేదోడు వాదోడుగా ఉండి వెన్ను తట్టి ఒక ముందుకు నడిపించినటువంటి కృతజ్ఞత ది గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా నేను మనస్సాక్షిగా శిరస వంచి ఆయన గారికి నేను నమస్కరిస్తున్నాను. కాబట్టి పివి పడ్డ కష్టానికి ఈరోజు ప్రతిఫలం దక్కింది అనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మా కుటుంబ సభ్యులందరూ కూడా, మా ఆడపడుచులు, మా అన్నయ్య గారులు, బావగారులు, తర్వాత మా కుటుంబంలో ఉన్న మా అందరం కూడా ఈరోజు చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మీరందరూ ఈ విధంగా సభ పెట్టి చిన్న టైంలో మొన్నొచ్చారు, వెంటనే అనుకున్నారు అసలు ఇంతమంది రారు అని అనుకున్నా నేను, బట్ వచ్చారు.
ఏదేమైనా పివి మీద తిరుమలన్న కావచ్చు, రవన్న కావచ్చు, సత్యరెడ్డి అన్న కావచ్చు, రామచంద్ర అన్న కావచ్చు, యశ్పాల్, నాకు అందరి పేరు పేర్లు నాకు గుర్తుండట్లేదు. కాబట్టి మీరు అందరూ కూడా చేసినందుకు మరొక్కసారి మీ అందరికీ మరోసారి అభినందనలు, కృతజ్ఞతలు. జీవి గారికి, బికసాన్ అన్నకి, ఆదినారాయణ అన్నకి, మన రవికి, తర్వాత రంగరాజు గారికి అందరికి కూడా మరోసారి పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి కాని పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం.
నాకు ఆత్మీయ మిత్రులు చాలామంది ఫాలో అయ్యి నేర్చుకుంటే సీనన్న నేను చూసి నేర్చుకున్నాను. ఎందుకంటే ఆయన నాకు చిన్నప్పటి నుంచి కూడా అనేక అంశాల్లో, అనేక విషయాల్లో, అనేక సందర్భాల్లో, నిన్నగాక మొన్న నేను భూపాల్ మాట్లాడుతున్నప్పుడు కూడా సీనన్నకు సంబంధించిన అంశాల ఒరవడి ఇట్లా కొనసాగుతుంది. నాకు సీనన్నతో అనుబంధంతో పాటు ఒక లక్ ఏంటంటే, పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన వార్తలు కవర్ చేసే అవకాశం వచ్చింది. నేను ఈనాడు రిపోర్టర్గా ఉన్నాను. అలాగే ఆయన జర్నలిజంలోకి వచ్చాక ఆయనతో పాటు నడిచి కలిసి మళ్ళీ రిపోర్టర్గా ఉండే అవకాశం లభించింది సహచర పాత్రికేయుడిగా. మళ్ళీ ఇప్పుడు సమాచార హక్కు కమిషనర్గా ఆయన వార్తలు రాసే మహద్భాగ్యం కలిగింది మళ్ళీ మూడో రకంగా. ఇట్లా ఆయనతోని పెనవేసుకున్న అనుబంధం. ప్లస్ ఇంకొకటి, సీనన్న వాళ్ళ అక్కను మా అక్క ఒకే ఇంటి కోడలు కూడా.
మాకు సీనన్న ఈ పదవి రావడం అనేది ఖమ్మం జిల్లాకు గర్వకారణం. అనేక పదవులు అనేక మంది ఖమ్మం జిల్లా వాసులు చేసిన రాజ్యాంగ అత్యున్నత పదవి ఖమ్మంని మొదటిసారి వరించింది సీనన్న రూపంలో. ఇంతవరకు ఈ పదవిని ఖమ్మం జిల్లా వాసులు ఎవరు చేయలేదు. ఖమ్మం వాళ్ళంతా కూడా నేను నిన్న రాత్రి విశాఖపట్నం వెళ్ళినప్పుడు అక్కడ ఒక పోలీస్ ఆఫీసర్తో మాట్లాడుతున్నప్పుడు ఈ అంశాలు చేస్తుంటే సీనన్నని వాళ్ళు అంతకుముందే వాళ్ళకి TV9 సీనన్నగా వాళ్ళందరికీ పరిచయం ఉంటే అక్కడ ఒక పోలీస్ ఆఫీసర్ డైనమిక్ అంటే గవర్నమెంట్ మంచి నిర్ణయం తీసుకుందన్న రూపంలో మాట్లాడి ఆయనకు ఆ పదవి వచ్చింది అనేది, ఆ పదవి రావడాన్ని వాడు కూడా అక్కడ హర్షించే పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే ఒక మంచి వ్యక్తికి మంచి పదవి లభించింది అనేది వాళ్ళ అభిప్రాయంగా నిన్న మేము మాట్లాడుకున్నప్పుడు చెప్పిన సందర్భం ఉంది. అట్లాగే సీనన్నతోని ఏ రకంగా చూసినా ఎన్ని రకాలుగా దాదాపు 20 ఏళ్ళుగా ఆయన అడుగులో అడుగు వేసి ఆయనతో కలిసి నడిచి ఆయనతో పాటు చేసి, ఇంకొకటి ఏంటంటే మేము ఈనాడు రిపోర్టర్గా ఉన్నప్పుడు ఆయనకి రాష్ట్రంలో పీడిఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా రాష్ట్రంలో ఉన్న సంక్షేమ హాస్టళ్ల మీద ఆయనకున్న అపారమైన అవగాహన, ఏది ఎట్లా ఎక్కడ ఎట్లా ఉంటుంది అనే విషయం మీద ఆయనకున్న అవగాహన మాకు వార్తల రూపంలో చాలా వరకు ఉపయోగపడేది. ఆ రోజుల్లో ప్రభుత్వాన్ని కదిలించడానికి సీనన్న ఇచ్చిన సమాచారం ఉపయోగపడేది. ఇవాళ సమాచార హక్కు కమిషనర్గా అదే హాస్టళ్ల ఉపయోగం కోసం, హాస్టళ్ల అభివృద్ధి కోసం, హాస్టల్లో ప్రక్షాళన కోసం తను కొంత తన పరిధిలో, చట్ట పరిధిలో పనిచేసి అందరికీ ఆదర్శప్రాయుడిగా ఖమ్మం జిల్లాకు మరింత వన్నె తెచ్చి తన పనితీరు ద్వారా మరోసారి ఖమ్మం జిల్లాకు ఒక గర్వకారణంగా నిలవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఇద్దరికి, అక్కకు సీనన్నకు ఇద్దరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
సన్మాన గ్రహీత మన ఉమ్మడి ఖమ్మం జిల్లా గడ్డ మీద పుట్టి తను ఉగ్గుపాలతోనే నేర్చుకున్న అభ్యుదయాన్ని రాజ్యాంగ విలువలో ప్రతి మానవుడికి దక్కాలన్న ఆయన ఆకాంక్ష మేరకు అదే రాజ్యాంగబద్ధమైన పదవిలో ఈరోజు ఎన్నిక కావడం అనేది మనందరి గర్వకారణం. ముఖ్యంగా అన్నతో నాకు 11-12 సంవత్సరాల అనుబంధం. అన్న సునిశ్చిత పరిజ్ఞానం ఎలా ఉంటుందో ఒకటే మాట చెప్తా. నవ తెలంగాణ దినపత్రికలో నేను అనేక వ్యాసాలు రాసినప్పుడు నా వ్యాసాలు ఫేస్బుక్లో చూసి అన్న నాకు పరిచయం అయింది. అంటే ఒక మంచి జర్నలిస్టు, మంచి రాసేటువంటి రచయితను గుర్తించేటువంటి అది ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి సీనన్న. ఈరోజు సీనన్న న్యూస్ ఛానల్ స్టూడియోలో ఉన్నప్పుడు తన ఎదురుగా ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు, హోంమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, అంత గొప్ప వ్యక్తి ఎదురుగా ఉన్నా కూడా తను వేసేటువంటి ప్రశ్నలు నిప్పులు కళ్ళల్లో చిమ్మించేటువంటి సీనన్న కళ్ళల్లో ఈరోజు నేను నీళ్లు చూస్తున్నాను. అనేక సందర్భాల్లో సీనన్న కళ్ళు చెమ్మగిల్లాయి, మీరందరూ చూస్తా ఉన్నారు వేదిక కింద నుంచి. నిజంగా సీనన్న పడ్డ కష్టాలు, సీనన్న ఒక సనాతన సాంప్రదాయ కుటుంబంలో పుట్టి ఒక అభ్యుదయవాదిగా ఎదిగి ఇంతమంది గుండెల్లో, ఇంతమంది మనసుల్లో తన యొక్క స్థానాన్ని సుస్థిరం చేసుకొని ఇంత గొప్ప వేదికకు ఆయన ఈరోజు సన్మాన గ్రహీతగా రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇంతమంది మనసుల్లో ఉన్నటువంటి ఆయన మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పివి సీనన్నతోటి నాకు పీడిఎస్ విద్యార్థి రంగంలో ఉన్న సమయంలో అత్యంత దగ్గరతనం ఉన్నది. కామ్రేడ్ పివి సీనన్న పీడిఎస్యులో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన సమయంలో విజయవాడ సెంటర్లో నేను, పివి సీనన్న, సృజన కలిసి పనిచేశాం. పివి సీనన్నలో ఒక ప్రత్యేకమైన గుణం ఉన్నది.
ప్లీజ్ అన్న, ప్లీజ్ ప్లీజ్.
ఆయన రాష్ట్ర కార్యదర్శి లేకపోతే రాష్ట్ర అధ్యక్షులు కాదు. ఆయన నమ్మింది ఏదైతే ఉందో అది భిన్నంగా వ్యవహరిస్తే ఆయన పెన్ను పనిచేస్తున్న ఒక ఉత్తరం వస్తుంది ఎమ్మటే. ఆ విధంగా పనిచేసే వ్యక్తి. ఆయన ఏ సంస్థలో పనిచేసినా, ఈ తెలంగాణ పీడిఎస్ లో పనిచేసే క్రమం ఆయన కాలం పనిచేయడం గ్రేట్ నేను అనుకోవడం అయితే. ఎందుకంటే ఆయన గుణానికి భిన్నంగా ఇందాక పివి తిరుమల చెప్పినట్టుగా ఈ సమాజం కోసం, తెలంగాణ సమాజం కోసం రాజకీయ అంతకాలం పనిచేశారు. ఆయనకి అనేక అవమానాలు గురైనప్పటికీ ఆయన ఆ సంస్థలో ఈ సమాజం కోసం, తెలంగాణ సమాజం కోసం పనిచేశారు. ఈ రోజు ఆయన ఏదైతే రైట్ టు ఇన్ఫర్మేషన్ కమిషనర్ గా ఎన్నికయ్యారో కొంతమంది వ్యక్తులు ఆ సంస్థకు గుర్తింపులు తీసుకొస్తారు.
కూర్చోండి, చదువుదాం.
ఏపీజే అబ్దుల్ కలాం రాష్ట్రపతి లేకపోతే టీఎం శేషన్ ఎలక్షన్
కూర్చో, 2 నిమిషాలు అయిపోయినాయి, స్పీచ్ అయిపోయింది.
ఏదైతే దాని ఉనికిని కాపాడారో, ఇది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో అది ఆ సంస్థ యొక్క ఉనికిని కాపాడి ప్రజలకి అవసరమైన దాన్ని అందిస్తూ కోరుకుంటూ ముగిస్తాను.
ఇప్పుడు డాక్టర్ జి, ప్లీజ్, మీరందరూ ఇప్పుడు
ఎక్కడ వెళ్ళన్నా?
ఆపండి.
కలుద్దాం.